సాధారణంగా వరి అనగానే పచ్చని పైరు, తెల్లని బియ్యం అనే చాలా మందికి తెలుసు. కానీ నల్లటి బియ్యం కూడా పండుతాయని కొందరికే తెలుసు. ఈ బియ్యంతో శరీరానికి ఎన్నో లాభాలున్నాయట. అందుకే జక్కుల తిరుపతి అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి రైతు అవతారమెత్తి ఈ పోషకాల నల్ల బియ్యాన్ని పండిస్తున్నాడు. పాతతరం రైతులు వాడే కాలాబట్టి విత్తనాలతో ప్రకృతి సేద్య విధానంలో పండిస్తున్నాడు ఈ యువ రైతు.
కాలబట్టి విత్తనాలతో పండిన పంటతో ఆరోగ్యానికి ఎంతో మేలని డాక్టర్లు అంటుంటే అప్పట్లో ఆ బియ్యాన్ని తినబట్టే ఇంత గట్టిగా ఉన్నామంటున్నారు గ్రామంలోని పెద్దలు. ఇక్కడ మనం చూస్తున్న ఈ యువరైతు పేరు జక్కుల తిరుపతి. ఊరు సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం నాగపురి. పోస్టు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని హైదరాబాద్లో ఓ ఆర్గానిక్ షాప్లో ఐదెంకల జీతానికి ఉద్యోగం చేసేవాడు. పాతతరం నాటు వరి పంటతో లాభాలను తెలుసుకుని నల్లని వరి పంటను వేసేందుకు నడుం బిగించాడు. నలుపు తెలుపు బియ్యంతో క్యాన్సర్ వ్యాధి దరిదాపులకు కూడా రాదని తెలుసుకున్న కొత్త తరం రైతులు ఇప్పుడు ఆ పంటల్ని వేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. వరి అంటే పచ్చని పైరు, తెల్లని బియ్యం అని మాత్రమే ఈ తరం వారికి తెలుసు. కానీ నల్లని ఎర్రని బియ్యం కూడా పండుతాయని కొద్దిమందికే తెలుసు. ఈ పంట దాదాపు నలుపు రంగులోనే ఉంటుంది.
నేను ఇక్కడ నా భూమిలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఆ క్రమంలో ఇక్కడ యాభై ఒక రకాల దేశీ వరి విత్తనాలని, ఎప్పుడో మన పూర్వకాలం పండించే విత్తనాలను తీసుకొచ్చి ఇక్కడ సాగు చేస్తున్నాను. ప్రధానంగా దాంట్లో కాలాబట్టి అనే విత్తనము, తర్వాత ఎరుపు రంగు బియ్యము, సుగంధభరితమైనటువంటి చిట్టి ముత్యాల బియ్యము, ఆ తర్వాత మనకు రోజువారీ తినేవి చింతలూరు సన్నము, కుజి పటాలి అనే సన్న రకాలను కూడా ఇక్కడ సాగు చేస్తున్నాను. కంది విత్తనాలు కూడా కొలంబో అనే కందిని ఇక్కడ నేను సాగు చేస్తున్నాను. ఇవన్నీ సాగు చేయడానికి ప్రధాన కారణం ఏమిటంటే, గతంలో కొద్ది రోజుల క్రితం మా నాన్నగారు క్యాన్సర్ వ్యాధితో చనిపోయారు. ఆయన చనిపోవడానికి ప్రధాన కారణం నేను తర్వాత తెలుసుకున్నాను. అట్లాగే ఈ రోజుల్లో మా నాన్నగారు క్యాన్సర్తో చనిపోయాడు. ఆయనను తీసుకొని నేను హాస్పిటల్స్లో చూపిస్తున్నప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా క్యాన్సర్ రావడం జరిగింది. అలాగే నా తోటి మిత్రులను చూస్తున్నాను, చాలా చిన్న వయసులో షుగర్లు వస్తున్నాయి, మోకాలు నొప్పులు వస్తున్నాయి. ఈ మధ్య మళ్ళీ సంతాన సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయి. వీటన్నిటికీ ప్రధాన కారణం ఏమిటి అని తెలుసుకుంటే, రసాయనాలతో పండించినటువంటి ఆహారం తినడం ద్వారానే ఇది ఒక ముఖ్య కారణమైంది. అందుకని నేను అప్పుడు నిర్ణయించుకున్నాను అనమాట, నా తండ్రిలాగా ఎంతోమందిని ఈ ప్రజలు కోల్పోతున్నారు. ఒక కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోతే ఎంత బాధపడతామో నాకు తెలిసిన ఆ విషయం నాకు అర్థమైంది. అలా వేరే కుటుంబాల్లో జరగకూడదు, మన చేతిలో ఉన్న పని మనం చేద్దామని నా నగర జీవితాన్ని వదిలేసి నా గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఇక్కడ ఎటువంటి రసాయన ఎరువులు లేకుండా చేస్తున్నాను.
దాంట్లో భాగంగా కాలాబట్టి అనే విత్తనం వేశాను. దీంట్లో క్యాన్సర్ని తగ్గించే గుణాలు అధికంగా ఉన్నాయి. మంచి పీచు పదార్థం ఉంటుంది. ఈ అన్నం కూడా జిగురుగా ఉంటుంది. దీనివల్ల మోకాలు నొప్పులు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇది డయాబెటీస్ని కూడా అదుపులోకి తీసుకొస్తుంది ఇది. తర్వాత క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా నొప్పులు వస్తూ ఉంటాయి. ఆ నొప్పులు పోవడానికి దీంట్లో బీ సిక్స్, బీ ట్వెల్వ్ లాంటి విటమిన్స్ కూడా అధికంగా ఉన్నాయి అన్నమాట. అదేవిధంగా ఎరుపు రంగు బియ్యం సాగు చేస్తున్నాము. తెలంగాణలో ఒకప్పుడు అందరూ కూడా ఒక యాభై ఏళ్ళ క్రితము ఇక్కడ బగారా లాంటి రైస్ చేసుకునే అలవాటు ఉంది మనకి. ఆ చేసుకునే అలవాట్లు మన సాంస్కృతిక వేడుకలలో సు సుగంధభరితమైన బియ్యము అని చిట్టు ముత్యాలు వాడేవారు. ఆ వెరైటీని కూడా ఇక్కడ నేను సాగు చేస్తున్నాను అన్నమాట. ఇవేవి తినలేని వాళ్ళు, పోనీ మా ఇంట్లో ఎవరికి జబ్బులు లేవండి, మరి మేము తెల్ల బియ్యమే తినాలనుకునే వాళ్ళకి చింతలూరు సన్నం అని, కుజి పటాలి అని చెప్పేసి మంచి సన్న వెరైటీలు, అన్ని పోషకాలు కలిగి ఉంటాయి, మంచి పీచు పదార్థం ఉన్న బియ్యాన్ని ఇక్కడ సాగు చేసి నేను ఇస్తున్నాను.
ప్రస్తుతం తిరుపతి తనకున్న రెండు ఎకరాల పొలంలో పాత పద్ధతిలో పంటలను పండిస్తున్నాడు. పొలంలో రసాయనాలు, యూరియా వెదజల్లి పంటలు ఉత్పత్తి చేస్తున్న కాలంలో జీవామృతాన్ని ఎరువుగా ఉపయోగిస్తున్నాడు. పశువుల పేడ, మూత్రాన్ని సేకరించి అందులో శనగపిండి, బెల్లం కలిపి జీవామృతాన్ని తయారు చేసి వారానికి ఓసారి పొలంలో చల్లుతున్నాడు. కొన్ని సందర్భాల్లో స్ప్రే విధానంతో సేంద్రియ ద్రావణాలను పంటలకు పట్టిస్తున్నాడు. ఒక ఎకరానికి మూడు కిలోల విత్తనాలు చల్లాలి. నూట ఐదు రోజులకు ఈ వరి పంట పండుతుంది. పంచరత్న, నాసరబట్టి, చిట్టి ముత్యాలు, కాలబట్టి ఇలా మొత్తం యాభై ఒక్క రకాల వరి పంటలను తిరుపతి పండిస్తున్నాడు. మార్కెట్లో ఈ పంటకు చాలా డిమాండ్ ఉందని, కిలోకు మూడు నుంచి నాలుగు వందల రూపాయలు పలుకుతుందని తిరుపతి వివరించాడు.
పోయిన సంవత్సరం నేను వేసిన పంటను చూసి ఇక్కడ నా సిద్దిపేట ఉమ్మడి జిల్లాలో, మెదకు ఉమ్మడి జిల్లాలో, మెదకు మా ఉమ్మడి జిల్లా నుంచి నలభై ఆరు మంది రైతులు వచ్చి ఈ విత్తనం తీసుకున్నారు నా దగ్గర కాలబట్టి. ఇదంతా కూడా నేను ఉచితంగా వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళందరూ కూడా ఇప్పుడు సాగు చేస్తున్నారు. దీన్ని చూసి, ఈ పంటను చూసి నా గ్రామంలో నాతో పాటుగా ఒక పది మంది రైతులు మేము సాగు చేస్తున్నాం ఈ విత్తనాన్ని. ఎందుకు నా గ్రామంలో చేస్తున్నామంటే, మా నాన్నగారిని ఎలాగైతే నేను కోల్పోయానో అటువంటి పరిస్థితి ఏ కుటుంబానికి రాకూడదు అనే ఉద్దేశంతో నా గ్రామాన్ని నేను మార్చాలి, వందకి వంద శాతం ఆర్గానిక్ విలేజ్గా మార్చాలి అనే ఉద్దేశంతో నా గ్రామంలో ప్రారంభించాను. ఇక్కడ నా సహచరులైనటువంటి ఆవుల అజిత్, ఇతను నాలుగు ఎకరాల్లో సాగు చేశాడు. నా మిత్రుడు ఇంకో అతను ఒక ఎకరంన్నరలో సాగు చేస్తున్నారు. ఈ విషయాలన్నిటి కూడా నేను మొదట చెప్పగానే మా గ్రామ సర్పంచ్ గారు శ్రీ కరుణాకర్ గారు ఎంతో ముందు చూ ఎంతో ఆలోచించి మన గ్రామాన్ని భవిష్యత్తులో ఇలా చేద్దాం, అట్లాగే మా ఎంపీపీ గారు, మా చేర్యాల మండలానికి ఎంపీపీ గారు, ఆయన కూడా ఉల్లంపల్లి కరుణాకర్ గారు. అదేవిధంగా ఇదే సిద్దిపేట జిల్లాలో నా భార్య రేణుక, జక్కుల రేణుక, తాను కూడా తోగుట మండలం లింగాపూర్ గ్రామంలో అక్కడ ఒక మూడు ఎకరాల్లో సాగు చేస్తుంది. తాను కూడా అక్కడ ఉండి ఆ గ్రామంలో ఒక అవేర్నెస్ పెంచాలని మేము కుటుంబంగా కూడా దూరంగా ఉండి తనకు తన గ్రామంలో ఉంటూ పది మందికి ఈ విషయాన్ని చర్చిస్తూ, నేను కూడా నా గ్రామంలో ఉంటూ నా గ్రామ ప్రజలకు నిరంతరం ఈ విషయాన్ని అవగాహన పరుస్తూ భవిష్యత్తులో ఇప్పుడు ఈ పది మందితో స్టార్ట్ అయినటువంటి ఈ గ్రామంలో ఈ ఉద్యమము భవిష్యత్తులో రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో వందకి వంద శాతం నా గ్రామాన్ని ఆర్గానిక్ విలేజ్గా మార్చడమే ఒక ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం.
క్యాన్సర్తో ఇటీవల తన తండ్రి మృతి చెందిన పరిస్థితి ఎవరికీ రాకూడదనే కాలబట్టి వరి విత్తనాలు వేసినట్లు చెప్పాడు. దీనిలో క్యాన్సర్ తగ్గించే గుణాలున్నాయని వివరించాడు తిరుపతి. ప్రస్తుతం నాగపురి గ్రామంలో అరవై నుంచి డెబ్బై ఎకరాలలో ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు.